హాయ్ అండి, ఈరోజు చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని మంచిగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న చికెన్లో మనం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, సరిపడు ఆయిల్, ఒక మీడియం సైజ్ రెండు ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకోవాలి. కేజీ చికెన్కి ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్లోనే మనకు వాటర్ అనేది వస్తుంది, దాంతో మన చికెన్ అనేది మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ చెక్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మనకు వాటర్ వస్తూ ఉంటాయి. వాటర్ అనేది ఇంకిపోయే వరకు మన చికెన్ అనేది పూర్తిగా ఉడికిపోతుంది. ఇప్పుడు చికెన్లో వాటర్ అయితే మొత్తం అయిపోయాయి. ఈ విధంగా మనకు ఆయిల్ అనేది తేలాలి. ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిర్చి, ఒక బగారాకు, ఇలాచి, చెక్క, లవంగం వేసుకోవాలి, పుదీనా. ఇప్పుడు వేయడం వలన ఇవన్నీ మంచిగా వేగుతాయి. ముందు వేసుకుంటే కొంచెం వాటర్ ఉండడం వలన వాటర్ అంతా పచ్చిమిర్చి స్మెల్ వస్తుంది. అందుకే ఇప్పుడు మంచిగా వేగుతాయి. ఇప్పుడు పుదీనాని వేగిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఈ విధంగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అనేది మంచిగా ఫ్రై అయింది మనకు. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసుకోవాలి. కారం, ఉప్పు, కొత్తిమీర వేసుకొని ధనియాల పొడి వేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడికిస్తే మనకు చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. ఈ చికెన్ ఫ్రై అన్నంలో అయినా, పూరీలకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చికెన్ బాగా ఇష్టపడేవారు ఉత్తకు కూడా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మనం ఇప్పుడు ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర అవన్నీ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికిస్తే మనకు చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంతే అండి, సింపుల్గా ఈ విధంగా మనము రెండు కిలోలైనా చికెన్ ఫ్రై చేసుకోవచ్చు. రెండు మూడు కిలోలైనా ఎక్కువ చేయాలనుకునేవారు ఈ విధంగా చేసినా మంచిగా ఉడుకుతుంది. చికెన్ కూడా ప్రాపర్గా ఉడికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్లో పచ్చి పులుసు చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.